మనుషులకు ప్రకృతికి ఉన్న తేడా ఏంటో ఈ రెండు పక్షులు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మనం మనుషులం, భూమిపై ఉన్న జీవరాశులు అన్నిటిలలో మంచేదో చెడేదో ఆలోచించే తెలివితేటలున్న మనుషులం. కానీ మనం ఎక్కడ ఒక మనిషి తప్పు దొరుకుతుందో, ఎక్కడ ఒక మనిషిని కిందికి లాగాలి, వాడిని సర్వనాశనం చేయాలి అని కుళ్ళు కుతంత్రాలు మనసులో పెట్టుకొని ఉన్న ఈ మనుషుల మధ్యలో కూడా ఈ పక్షులు ఆకలేస్తే వేటాడి తినే స్వభావం గల ఈ రెండు పక్షులు ఒక ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న చేపని మళ్ళీ నదిలో వదిలేసి తనకి ప్రాణభిక్షను పెట్టాయి. ఆకలేస్తే వేటాడి మాత్రమే తినాలి అని అనుకునే చూడు, that's great. కానీ స్వార్థం గల మనుషులు మాత్రం ఒక మనిషిని పైకి ఎదగనీయకుండా తొక్కుతారు. ఇదే ప్రకృతికి మనుషులకు ఉన్న తేడా. ఈ వీడియో చూసైనా ఎదుటివారికి సహాయం చేయండి friends. Keep watching my channel.